హాయ్ అండి, welcome back to Nandini kitchen. ఈరోజు ఎంతో మంచి రెసిపీ అండి, lunch box recipe. Carrot rice ఎలా చేయాలో చూద్దాం. పిల్లలు క్యారెట్ ఉత్తిగా తినరు కదా, ఇలా రైస్లో వేసి పెడితే ఈజీగా తినేస్తారు. అందుకే క్యారెట్తో రైస్ ఎలా చేయాలో ఈరోజు చూసేద్దాం. ముందుగా రైస్ కడిగి స్టవ్ మీద పెట్టేసుకోవాలి. నేను 250 గ్రామ్స్ రైస్ తీసుకున్నాను, అంటే ఒక పావు కేజీ. పావు కేజీ అంటే ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసుల వాటర్ వేసేసుకొని అన్నం వండేసుకోవాలి. వాటర్ అనేది కరెక్ట్గా వేసుకుంటే అన్నం పొడి పొడిగా వచ్చేస్తుంది మనకి. ఒక 10 నిమిషాలైనా కూడా రైస్ నానబెట్టేసుకోవచ్చండి. టైం లేకపోతే అలానే అన్నం వండేసుకోవచ్చు. ఈ విధంగా వండిన అన్నాన్ని మనం ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. అంటే అన్నం వండింది వండినట్టే ఉంటే ముద్ద ముద్దగా అయిపోతుంది. అలా కాకుండా ఒక గిన్నెలో వేసేసుకుంటే మంచిగా చల్లారి పొడి పొడిగా అవుతుంది. మనం ఏ రైస్ చేసినా కూడా ఈ విధంగా అన్నాన్ని ఆరబెట్టుకున్న తర్వాతనే రైస్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. అప్పుడే బాగా వస్తుంది పొడి పొడిగా. ఈ విధంగా అన్నాన్ని అంతా ఒక గిన్నెలో వేసుకొని ఫ్యాన్ కింద పెట్టేసుకోవాలి. ఈ అన్నం చల్లారేంత వరకు మనం తీసుకున్న వెజిటేబుల్స్ ఏమున్నాయో అవన్నీ కట్ చేసేసుకోవచ్చు. నేను క్యారెట్ ఒక 2 వరకు తీసుకున్నాను. ఒక కప్పు తురుముకి 2 క్యారెట్ సరిపోయినాయి నాకు. ముందుగా క్యారెట్ని వాటర్లో వేసేసుకొని పైన ఉన్న మట్టి ఏమైనా ఉంటుంది కదా, అది నీట్గా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత 2 క్యారెట్స్ తురిమితే నాకు ఒక కప్పు తురుము వరకు వచ్చింది. క్యారెట్ ఎక్కువగా కావాలనుకున్న వాళ్ళు ఇంకొక క్యారెట్ని కూడా తురుముకోవచ్చు. అప్పుడు కప్పున్నర వరకు మనకి క్యారెట్ తురుము వస్తుంది. అలానే లవంగాలు, యాలుక్కాయలు, చెక్క, కొంచెం బిర్యానీ ఆకు అన్నీ పక్కన పెట్టేసుకోవాలి. కొంచెం కాజు కూడా వేసుకోవాలి. అలానే సన్నగా తరిగిన ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర అన్నీ పక్కన పెట్టేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా. అలానే స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని 3 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయినాక బిర్యానీ ఆకు, మనం తీసుకున్న మసాలాలన్నీ అందులో వేసేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం తీసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి వేసేసుకొని కొంచెం ఒక 2 నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ అనేది కొంచెం ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం కొంచెం కరివేపాకు వేసేసుకోవాలి. కరివేపాకు వేసుకొని ఒకసారి అటు ఇటు కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఒక 2-3 నిమిషాల వరకు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఆనియన్, పచ్చిమిర్చి అనేవి మంచిగా ఫ్రై అవ్వాలి.
ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం తీసుకున్న క్యారెట్ తురుముని వేసేసుకోవాలి. క్యారెట్ తురుముని వేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ వరకు క్యారెట్ తురుము మొత్తం ఫ్రై అయ్యేంత వరకు ఆయిల్లో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ క్యారెట్ తురుము అనేది చాలా సన్నగా ఉంది కాబట్టి తొందరగా అది ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు ఇందులోకి పావు స్పూను వైట్ పెప్పర్ వేసుకుంటున్నాను. వైట్ పెప్పర్ లేని వాళ్ళు బ్లాక్ పెప్పర్ కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చెంచాన్నర సాల్ట్ వరకు సరిపోతుంది. సాల్ట్ చెంచాన్నర వరకు వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని ఒకసారి అటు ఇటు కలుపుకోవాలి. ఈ క్యారెట్ తురుము అనేది ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ఆరబెట్టుకొని పక్కన పెట్టుకున్న రైస్ ఉంది కదా, ఆ రైస్ని మొత్తం ఇందులో వేసేసుకొని మొత్తం బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఒక 10-15 నిమిషాల వరకు స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టేసుకొని రైస్ అనేది ఫ్రై చేసుకోవాలి. మనం ఫ్రై చేసే గిన్నె మందంగా ఉండేటట్టు చూసుకోవాలి. పల్చగా ఉన్న గిన్నె పెట్టుకుంటే ఈ విధంగా రైస్ ఫ్రై చేసేటప్పుడు అవి రైస్ మాడిపోతూ ఉంటుంది. అలా కాకుండా మందంగా ఉన్న గిన్నె పెట్టుకుంటే రైస్ ఫ్రై చేసేటప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఈ రైస్ అంతా ఫ్రై అయినాక ఇప్పుడు ఇందులోకి ఒక చెక్క నిమ్మరసం పిండేసుకోవాలి. పిండేసుకున్నాక ఒక 2-3 నిమిషాల వరకు మంచిగా కలుపుకొని కొంచెం కొత్తిమీర చల్లేసుకోవాలి. ఒక 1 మినిట్ వరకు ఈ విధంగా కలుపుకుంటూ ఉండి తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి రైసు, హెల్దీ కూడా పిల్లలకి. ఈ విధంగా పిల్లలకి రైస్ చేసి పెడితే వాళ్ళకి కూడా ఆరోగ్యం అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా డెఫినెట్గా ట్రై చేయండి. మీ పిల్లలకి కూడా హడావుడి లేకుండా ఈజీగా చేసుకునే లంచ్ బాక్స్ అండి. చాలా ఇష్టంగా తింటారు పిల్లలు. ఈ విధంగా చేసి పిల్లలకి పెట్టండి. కొత్తగా చూసేవాళ్ళు మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. అలానే ఒక లైక్ని ఇవ్వండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. అందుకే మరీ మరీ నేను చెప్తున్నానండి. మీరు చూస్తున్నారు కదా ఎలానో, అలానే ఒక లైక్ ఇవ్వండి మా వీడియోకి. మా రెసిపీస్ నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మీరు మా ఛానల్కి సపోర్ట్ చేయండి. ఒక లైక్ని ఇవ్వండి, మర్చిపోవద్దు. ఈ విధంగా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. Thank you for watching అండి.